భయపడేవాడే బేరానికి వస్తాడు. మన దగ్గర బేరాలు లేవమ్మా, మన దగ్గర బేరాలు లేవమ్మా, మన దగ్గర బేరాలు లేవమ్మా.
సస్పెండ్ గురైన పంచాయతీ కార్యదర్శి. నాకు రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అయితే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధి విషయంలో ఈ ఇందిరమ్మ కమిటీ సెలెక్ట్ చేయడం జరిగింది. అందరూ నా యొక్క ఇన్వాల్వ్ అనేది ఏం లేదు. కాకపోతే మేడం L3 నుంచి L1 నుంచి ఎందుకు కన్వర్షన్ చేసినావని నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. దయచేసి నా యొక్క సస్పెండ్ ఆర్డర్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను మేడం. నాకు గత 18 నెలల నుంచి నేను 2-3 లక్షల వరకు అప్పులు చేసి నేను గ్రామ పంచాయతీ ఖర్చు చేసి నేను గ్రామ పంచాయతీ నడిపిస్తున్నాను. మా ఫ్యామిలీలో నా మీద చాలా ఆధారపడి ఉన్నారు మేడం. దయచేసి నా యొక్క సస్పెండ్ ఆర్డర్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను మేడం.
నా పేరు శైలజ, నేను టీపీఎస్ఎఫ్ మహిళా అధ్యక్షురాన్ని. నిన్న డిండి మండలానికి చెందిన తహరుద్దీన్ని ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రోగ్రెస్ లేదు అని సస్పెండ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు అనేవి ఆర్థిక సంబంధము. ఇది లబ్ధిదారులు వాళ్ళ సొంత డబ్బులతో కట్టుకున్న తర్వాత ప్రభుత్వం దశల వారీగా అమౌంట్ అనేది ఇస్తుంది. అది అందరికీ తెలిసిన విషయము. ఇందులో పంచాయతీ కార్యదర్శులు మేము కేవలం సర్వే మాత్రమే చేసినాం. సర్వే నిర్వహించినాము. సర్వే నిర్వహించిన తర్వాత లబ్ధిదారుల ఎంపికైన తర్వాత జరిగిన వెరిఫికేషను మేము అందులో ఎవ్వరం భాగస్థులం కాదు. ఇప్పుడు ఫోటో క్యాప్చరింగ్ జరుగుతున్న సమయంలో మార్కింగ్ అనేది మేము చేస్తున్నాం. కానీ ఇల్లు కట్టుకోవాల్సిన బాధ్యత తప్పకుండా లబ్ధిదారునికి ఉంటుంది. ఆ లబ్ధిదారుని విషయాన్ని పక్కన పెట్టి పంచాయతీ కార్యదర్శులను బాధ్యులను చేస్తూ ప్రోగ్రెస్ లేదు అంటే ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. 18 నెలల నుంచి ఈ ప్రజాప్రభుత్వ పాలనలో కులగణన survey, CPEC survey, fever survey, ration card survey, Indiramma ఇళ్ల సర్వే, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్లకు సంబంధించిన ప్రతి సర్వే మేము నిర్వహించడం, మాకు ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. అయినా మేము కష్టపడుతూనే ఉన్నాం. మా కష్టాన్ని గుర్తించకుండా మమ్మల్ని అగౌరవపరుస్తూ ఈ విధంగా సస్పెండ్ చేయడం అనేది మాకు ఎంతో బాధాకరం. మేము జీర్ణించుకోలేకపోతున్నాం. గౌరవ కలెక్టర్ గారు ఈ విషయంలో తప్పకుండా ఈ సస్పెన్షన్ రీవోక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఇందిరమ్మ ఇళ్ల విషయంలో పంచాయతీ కార్యదర్శులను బాధ్యులు చేయడం భవిష్యత్తులో కూడా చేయకూడదని మేము తెలియపరుస్తున్నాం. Thank you.
కార్యదర్శులు కలెక్టర్ దగ్గరికి వచ్చినామంటే మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సర్పంచ్ లేని పీరియడ్ కాడ నుంచి మేము 18 నెలల నుంచి గ్రామ పంచాయతీల్ని మోస్తున్నాం. ప్రతి ఒక్క పంచాయతీ కార్యదర్శి 4-5 లక్షలు పెట్టుకొని ఉన్నాం. అయినా కానీ ఎన్నడూ మేము బజార్లకు ఎక్కంది. మా మిత్రుడు మాకు ఇందిరమ్మ ఇళ్ళకి ఎటువంటి మాకు సంబంధం లేదు, అది అందరికీ తెలుసు. అయినా కానీ కావాలని మాకు మా మిత్రుడిని సస్పెండ్ చేయడం జరిగింది. అతను పెళ్ళాం కుటుంబం ఆధారపడి ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే మాకు సంబంధం లేని వాటిని మమ్మల్ని బలి చేసే విధానం మాత్రం ఇది మేము అందరం నల్గొండ వ్యాప్తంగా ఉన్న పంచాయతీ కార్యదర్శులు అందరం తీవ్రంగా దీన్ని నిరసన తెలుపుతున్నాం. ఖచ్చితంగా మా మిత్రుడిని విధులలోకి తీసుకోవాలి. ఇంకొకటి ఏ మండలంలో కానీ ఏ గ్రామానికి సంబంధించిన సెక్రటరీని కానీ ఇందిరమ్మ ఇండ్లకి లబ్ధి బాధ్యత చేయకూడదని కూడా గౌరవ కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం. Thank you అండి.
ఉద్యోగి భద్రత, ఉద్యోగి భద్రత, ఉద్యోగి భద్రత.
పంచాయత్ కార్యదర్శుల ఐక్యత, పంచాయత్ కార్యదర్శుల ఐక్యత, పంచాయత్ కార్యదర్శుల ఐక్యత.
రాజోతిని రివోక్ చేసిన దాకా విధులు బహిష్కరిస్తాం. రాజోతిని రివోక్ చేసిన దాకా, రాజోతిని రివోక్ చేసిన దాకా, రాజోతిని రివోక్ చేసిన దాకా, రాజోతిని రివోక్ చేసిన దాకా.
అధికారుల వెంటనే సస్పెండ్, వెంటనే సస్పెండ్, వెంటనే. వర్ధిల్లాలి పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, వర్ధిల్లాలి పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. సస్పెండ్ వెంటనే, సస్పెండ్ వెంటనే, సస్పెండ్ వెంటనే, సస్పెండ్ వెంటనే, సస్పెండ్ వెంటనే, సస్పెండ్ వెంటనే. అధికారుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి.